స్పెషల్గా ఇప్పుడు మేము ఈ దసరా దివాళీ వరకు సన్లైట్ ప్రాపర్టీస్ నుంచి ఎవరైనా వచ్చి మనకు సన్లైట్ ప్రాపర్టీ నుంచి చూసి మేము కాల్ చేస్తున్నాం అన్న వారికి ఒక 5 గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నాము. ఇస్తాము.
Okay, super, very good sir.
So and ఇంకొకటి ఏంటంటే అడిషనల్గా 15 డేస్లో పేమెంట్ చేస్తే రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీ చేపిద్దాం.
ఓకే, సూపర్ అండి, అద్భుతమైనటువంటి ఆఫర్లు కూడా అందించడం జరిగింది.
నమస్తే అందరికీ, welcome to Sunlight Properties. నా పేరు విజయ్. నేను ఈరోజు రంగారెడ్డి జిల్లా పరిధిలో కేవలం 12 లక్షలకే 150 గజాల ఓపెన్ ప్లాట్స్ వెంచర్తో మేము రావడం జరిగిందండి. ఈ వెంచర్ యొక్క లొకేషన్ డీటెయిల్స్, ప్రైస్ విషయము ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నటువంటి సేల్స్ డైరెక్టర్ దగ్గర క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్ గా ప్రమోషనల్ వీడియో అండి. ఎలాంటి కమిషన్ పే చేయకుండా డైరెక్ట్ గా స్క్రీన్ పైన వస్తున్న కంపెనీ డైరెక్ట్ అయినటువంటి సార్ వాళ్ళ నెంబర్ కి కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి ఇక్కడ ప్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్లే ముందు మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి డైరెక్ట్ గా genuine properties and owner properties మీ ముందుకు తీసుకొస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇలాగే మరికొన్ని మంచి ప్రాపర్టీస్తో మీ ముందుకు రావడానికి మోటివేషన్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నటువంటి సేల్స్ డైరెక్టర్ అయినటువంటి మిస్టర్ హరీష్ గారు లొకేషన్ డీటెయిల్స్, ప్రైస్ విషయం ఉన్నది క్లియర్ గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే విజయ్ గారు, బాగున్నారా?
Thank బాగున్నాను సార్.
ఓకే,
ఇక్కడ వచ్చేసి మనము మీరు 12 lakhs రూపీస్కి ఇక్కడ 150 స్క్వేర్ యార్డ్ అని చెప్పడం జరిగింది కదా.
అవునండి,
సో వీటి యొక్క డీటెయిల్స్, అసలు 12 lakhsకి ఎలా ఇక్కడ పాసిబుల్ అవుతుంది అన్న విషయం చెప్పండి.
100%. అది కూడా రంగారెడ్డి డిస్టిక్ లానే అంటారు మీరు, అంతేనా?
అవునండి, అవును.
ఎస్. సో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు హరీష్ అండి. సో శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో యాజ్ అ మార్కెటింగ్ డైరెక్టర్గా 6 years నుంచి వర్క్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఒక 250 ప్లాట్స్ అమ్మాను మనము.
ఓకే.
సో ఇది ఏంటంటే స్కై సిటీ అనే వెంచరు.
ఓకే.
ఇది మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు ఉన్నది HMDA limits ఉంది.
ఓకే.
సో బట్ అప్రూవల్ వచ్చేసి మనకు DTCP.
Okay.
ఎప్పుడైతే గవర్నమెంట్ రీజనల్ రింగ్ రోడ్ వరకు మనకి HMDA పరిధి పెంచింది కదా, సో దాన్ని బేస్ చేసుకొని మనకి ఇది HMDA limits.
అవునండి. Okay.
So ఇది వచ్చేసి మనకు షాద్ నగర్ వచ్చేసి మండల్.
అవునండి.
సో మున్సిపాలిటీకి అతి దగ్గరలో ఉన్న ఏరియా.
ఓకే.
సో ఇప్పుడు ఇది 12 లక్షలకి మనం ఓన్లీ 150 గజాలు 12 లక్షలకి ఇచ్చేస్తున్నాం.
ఓకే.
అండ్ then next ఏంటంటే మనకు ఈ ప్రైస్ అనేది రాదు, ఎందుకంటే HMDA పరిధి పెరిగింది కాబట్టి.
అవును.
సో అలా అని ఈ ప్రైస్ వచ్చేసి మనకు ఓల్డ్ ప్రైస్ అనుకోవాలి.
Okay, very good. అంటే ఇప్పుడు ఇది DTCP approval ఉంది కాబట్టి ఈ రేట్లో అమ్ముతున్నామని చెప్తున్నారు.
Yes, DTCP approval and new HMDA limits వచ్చేసింది.
ఓకే.
ఓకే, ఇప్పుడు మనం పక్కన ఒక 11 acres తీసుకున్నాం మనం.
ఓకే.
ఇప్పుడు అదేంది మనకి HMDAకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆల్మోస్ట్ ఒక 3000 రూపీస్ పెరుగుతుంది ఇప్పుడు అది.
ఓకే, అంటే కంపేర్ టు ఈ వెంచర్ నుంచి ఏదైతే కొత్తగా వస్తున్న వెంచర్లో 3000 రూపీస్ అనేది పెరుగుతుంది.
అంతే. మళ్ళీ మీకు
అంటే అది వచ్చేసి మనకి HMDA approval తోటి లాంచింగ్ చేస్తారు.
అంతే. సో మనకు మళ్ళీ మీకు ఈ డౌట్ రావచ్చు, అంటే మరి ఈ పాత వెంచర్ ఇంకా అయిపోలేదా అని.
Okay.
Almost 75% complete అయిపోయింది మనకి.
Oh, very good sir.
<laughs> Only 25% మాత్రమే ఉంది.
సో అది కూడా ఎందుకంటే కొత్తగా అవకాశం ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఏమవుతుందంటే అప్రిషియేషన్ అప్రిషియేషన్ అని వెళ్ళిపోతుంటారు సార్.
ఓకే.
సో వాళ్ళ కోసం ఏంటంటే స్పీడ్గా అప్రిషియేషన్ రావాలంటే డిసెంబర్ వరకు మనకి ఈజీగా 3000 రూపీస్ ప్లస్లో ఉంటాం.
ప్లేస్లో ఉంటుందంటే అప్రిషియేషన్ అంటే అది వాళ్ళ లాభం అని చెప్పొచ్చు.
అంతే అంతే అంతే.
Okay, very good sir. ఇప్పుడు వచ్చేసి మనము ఇది లొకేషన్ డీటెయిల్స్ మన వ్యూవర్స్కి చెప్పండి. లొకేషన్ డీటెయిల్స్లో నేను అడగాల్సినటువంటిది ఏంటంటే, మీరు రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పారు కదా, రీజనల్ రింగ్ రోడ్ వరకు హెచ్ఎండిఏ పరిధి పెంచారన్నారు కదా ఇందాక.
అవును అవును అవును.
సో ఇక్కడ నుంచి ఎంత దూరంలో రీజనల్ రింగ్ రోడ్ ఉంటుంది అండ్ అంటే దాని విషయం క్లియర్గా తెలిస్తే మన వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ క్లియర్గా అర్థమవుతుంది.
ఎస్, అవును అవును.
సో ఒకసారి చెప్పండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అడ్రస్ వచ్చేసి దీనికి షాద్నగర్ మున్సిపాలిటీ ఏదైతే బస్ స్టాండ్ లొకేషన్ నుంచి మనకు Parigi రోడ్లోనికి వెళ్తే మనకు కిషన్ నగర్ అని ఉంటుంది.
Okay okay
Kishan Nagar నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు కంసాన్పల్లి విలేజ్ కిందికి వస్తుంది మనకు.
ఓకే
మండలం వచ్చేసి Farooq Nagar mandal, Rangareddy district.
okay
So next వచ్చేసి ఇది DTCP approval with RERA.
okay
So ప్రతి ఒక్కదానికి మనకు వెంచర్స్ అని మీకు తెలుసు, ఆల్రెడీ రేరా ఉన్నదని.
ఓకే
సో ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకు గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇస్తున్నాం మనము.
ఓకే.
తర్వాత బ్యూటిఫుల్ రోడ్ అయితే వచ్చేసి 40 feet road main road ఉంటుంది. అది అప్రోచ్ రోడ్ కంపల్సరీ మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది.
అంటే అప్రోచ్ రోడ్ అనేది 40 ఫీట్
అది కూడా సీసీ రోడ్స్.
సీసీ రోడ్. అంటే సీసీ రోడ్ వేయడం వల్ల క్వాలిటీ ఉంటుంది, అంటే ఎక్కువ సంవత్సరాల వరకు అలాగే ఉంటుందని చెప్పి మీరు ఇది వేయడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ ఉంటుంది కాబట్టి. సో రేడియల్ రోడ్స్ని మనం యాజ్ యూజువల్గా మనం బీటీ రోడ్స్ ఇచ్చాము. అది 33 feet road.
Okay, 33 feet.
And drainage works complete అయిపోయినాయి.
Okay
and water connection అంటే ఇప్పుడు ఎవ్రీ ప్లాట్కి ఒక వాటర్ కనెక్షన్ అనేది ఇస్తున్నాం మనం.
ఓకే
సో అది కూడా కంప్లీట్ అయిపోయింది మనకి.
ఓకే
అండ్ తర్వాత ఏంది మనకు స్టోనింగ్, ఎవ్రీ ప్లాట్కి స్టోన్ అనేది క్లియర్ టైటిల్గా అయిపోయింది.
okay
ఇంకోటి ఏంటంటే మనకు వాస్తు ప్రకారం కూడా ఇప్పుడు వాస్తు క్లియర్ టైటిల్ ఇప్పుడు ఎట్లుంటుంది, కొన్ని జాగాలలో ఏంటంటే ప్లేస్ ఆక్యుపై అయిపోతుందని చెప్పేసి దాన్ని ఏదో డైమెన్షన్ రాంగ్ చేయడం కాదు.
ఓకే
మనకు 150 స్క్వేర్ యార్డ్స్ ఇప్పుడు 33 into 40 146.6 square yards వరకు వచ్చేస్తుంది స్టార్టింగ్.
okay. అంటే మంచి డైమెన్షన్, ఇది
మంచి డైమెన్షన్ ఫేసింగ్ ఇప్పుడు 33 ఫేసింగ్, సో పర్ఫెక్ట్ ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఓకే
సో ఇట్లా ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ అన్నారు మీరు. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్కి అతి దగ్గరలో ఉన్నది.
ఓకే
జస్ట్ ఇప్పుడు మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఇట్లా డౌన్ కాగానే మనకు ఎయిర్పోర్ట్ ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ దిగానే ఎట్లా వస్తుంది ఎయిర్పోర్ట్, అలానే ఈ నుంచి జస్ట్ 1.2 కిలోమీటర్ దూరంలో మనకు రీజనల్ రింగ్ రోడ్ మార్కింగ్ అనేది సూరారం విలేజ్లో ఉంది.
ఓకే, అవును. ఓకే
సో అది మెయిన్ హైలైట్ ఆఫ్ the ఇది వెంచర్కి.
ఓకే సార్, మీరు ఇప్పటివరకు డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్పడం జరిగింది. అండ్ దీంట్లో భాగంగా ఇంకొకటి ఏంటంటే మన వ్యూవర్స్ గురించి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏ విధమైనటువంటి రిటర్న్స్ రాబోతున్నాయి, అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ జోన్ ఎలా ఉంటుంది, అండ్ ఇక్కడ ఏదైనా లైక్ హాస్పిటల్స్, మాల్స్, కనెక్టివిటీ గురించి అండ్ వీటన్నింటి గురించి కూడా క్లియర్గా చెప్పండి.
అది తప్పకుండా సార్. ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే మనం వేసింది 99% బేస్ చేసుకున్నది ఏంది అని అంటే RRR.
Okay
So RRR just మనకు 1.2 కిలోమీటర్ దూరంలోనే ఉంది. అది కూడా మనకి ఇన్సైడ్ వస్తుంది ప్రాజెక్ట్.
ఓకే
మన వెంచర్ దాటిన తర్వాత RRR అనే మార్కింగ్ అనేది ఉంది ఇక్కడ సూరారం విలేజ్ దగ్గర.
ఓకే
ఫస్ట్ పాయింట్. నేను నెక్స్ట్ ఏంటంటే మనకు షాద్నగర్ టౌన్కి అతి దగ్గరలో ఉన్న ప్లేస్ మున్సిపాలిటీ అండర్లో ప్రపోజ్డ్ ఉంది ఇది.
ఓకే
సో మున్సిపాలిటీ అంటే మీకు ఎలా ఉంటుందో తెలుసు మీకు. సో షాద్నగర్ గురించి చెప్పుకుంటే మీకు మాల్స్, ఒక మాల్స్ CMR shopping mall దగ్గర నుంచి ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఉంటే బజాజ్ ఎలక్ట్రానిక్స్ దగ్గర నుంచి ట్రెండ్స్ దగ్గర నుంచి, సో నెంబర్ 1 హాస్పిటల్స్ కానీ, ఇప్పుడు సపోజ్ లోటస్ హాస్పిటల్ ఉంది.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే షాద్ నగర్లో ఒక కిడ్నీ స్పెషలిస్ట్ హాస్పిటల్ కూడా ఉంది, ఈవెన్ హైదరాబాద్లో కూడా లేదు.
ఓకే.
సో అట్లాంటి multi speciality hospitals and malls and ఇంకా వన్ మోర్ అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా రీసెంట్గా షాద్నగర్కి వచ్చింది.
ఓకే.
సో దాని పరంగా చూసుకుంటే మీరు ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ అన్నారు.
ఓకే.
సో ఎంప్లాయ్మెంట్ పరంగా చూసుకుంటే గవర్నమెంట్ ఇక్కడ అనౌన్స్ చేసింది, ఆల్రెడీ ఆన్ గోయింగ్లో ఉన్నాయి కొన్ని సెర్జులు ఉన్నాయి, SEZ, special economic zones.
okay. సెజ్జులు అంటే సెజ్జులల్లో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి సో దాని ద్వారా.
అది ఒక 5 సెర్జులు ఉన్నాయి.
ఓకే.
సో ఒక సెర్జ్ వచ్చేసింది మనకు Sitarampur SEZ and Chandanavalli SEZ and Burgula SEZ and Rajapur SEZ, Hyderabad SEZ. So ఈ 5 సెర్జులలో దాదాపు ఒక 5 లక్షల నుంచి 7 లక్షల వరకు ఎంప్లాయ్మెంట్ రాబోతుంది.
ఓకే.
ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 50,000 ఎంప్లాయ్మెంట్ ఆన్ గోయింగ్ నడుస్తుంది.
ఓకే.
ఇప్పుడు మీరు మైక్రోసాఫ్ట్ చూసుకున్నా, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ చూసుకున్నా కానీ, అదాని డేటా సెంటర్ చూసుకున్నా కానీ, సో ఇలాంటి కంపెనీస్ వస్తున్నాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మాట చెప్తా సార్, ఇప్పుడు హైటెక్ సిటీ ఎలా డెవలప్ అయింది?
ఓకే. ఓకే. అంటే ఇది వచ్చేసి ఒక 22 years back, 20 years back అక్కడ ఎస్టాబ్లిష్ అయినటువంటి చిన్న కంపెనీలు ఈరోజు అయితే విపరీతంగా పెరిగిపోయింది.
yes, పెద్దగా అయిపోయింది. ఎగ్జాక్ట్లీ ఇక్కడ కూడా, ఎందుకంటే హైటెక్ సిటీ ఆ ఏరియాలో మనకు ప్లేస్ అనేది లేదు.
అవును.
సో నెక్స్ట్ ఆ ఎయిర్పోర్ట్కి అతి దగ్గరలో ఉన్న ప్లేస్ ఏదైతుంది అని అంటే షాద్ నగర్.
Shadnagar.
సో ఆ షాద్ నగర్ కూడా మీరు అనొచ్చు ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడే డెవలప్ చేయొచ్చు కదా అని. ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడ్ 111 GO దాదాపు 14 కిలోమీటర్స్ వరకు ఉంది, అప్ To Kothuru వరకు ఉంది.
Okay. ఓకే.
కొత్తూరులో కూడా ఇండస్ట్రియల్ జోన్ అనేది ఒకటి ఉంటుంది.
ఓకే.
సో అక్కడ కూడా ఇన్వెస్ట్ చేయొద్దు, ఓన్లీ షాద్ నగర్ గ్రీన్ జోను అక్కడ ఇన్వెస్ట్ చేస్తేనే మీకు కస్టమర్స్కి బెనిఫిట్ ఉంటుంది.
Okay.
ఇది చాలా మంది ఎవరు చెప్పరు.
అండ్ దాంతో పాటుగా ఇన్వెస్ట్ చేయడానికి ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అని కూడా మీరు చెప్పడం జరిగింది స్టార్టింగ్లోనే.
100% సార్, ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండే విధంగా. ఈరోజు ఇప్పుడు ఎల్బీ నగర్ ఏరియా చూసుకుంటే రంగారెడ్డి, అవునా?
అవును. అవును.
శంషాబాద్ ఏరియా చూసుకున్నా కూడా రంగారెడ్డి, ఎస్ షాద్ నగర్ కూడా రంగారెడ్డి.
రంగారెడ్డి. రంగారెడ్డి.
బట్ నెక్స్ట్ జనరేషన్కి సో వచ్చి ఇప్పుడు మనం ఉన్నాము, మన పిల్లలకి ఒక 20 ఇయర్స్కో 10 ఇయర్స్కో ఈ ఏరియా అనేది యూజ్ అవుతుంది.
అవును.
ఈరోజు 12 లక్షలు వాళ్ళకు 1 కోటి రూపాయలు అవ్వబోతాయి.
ఇదైతే 100% వాస్తవం అండి. ఇప్పుడు తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇన్వెస్ట్ చేసినటువంటి మనీ అనేది ఒక 5 టైమ్స్ అనేది పెరగడం 100% వాస్తవం. ఎందుకంటే ఇది రాబోతున్నటువంటి రీజనల్ రింగ్ రోడ్కి లోపల ఉంటుంది. అండ్ చాలా అద్భుతం సార్, మంచి సందేశం ఇచ్చారు. అండ్ మన వ్యూవర్స్ గురించి ఇక్కడ గజానికి ఎంత కోట్ చేస్తున్నారు అండ్ రేట్ అన్న విషయం మరొకసారి చెప్పండి మన వ్యూవర్స్కి.
<laughs> తప్పకుండా సార్, ఆల్మోస్ట్ మనం ఫస్ట్ నుంచి దాన్ని డిస్కస్ చేసుకుంటున్నాము. ఇది already old venture, almost 75% 80% complete అయిపోయింది.
ఓకే.
ఖాళీ దాదాపు ఒక 30-35 ప్లాట్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అవి కూడా సో మనకి ఇప్పుడు 8,000 రూపీస్ 7999 నుంచి మనకి కోట్ చేస్తున్నాము ప్రైస్.
వెంచర్ సంబంధించిన వివరాలన్నీ క్లియర్గా చెప్పడం జరిగిందండి. చాలా ధన్యవాదములు.
Thank you sir.
And మరొకసారి మన సన్లైట్ ప్రాపర్టీ సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూవర్స్కి రేటు విషయం చెప్పండి. అండ్ ఏదైనా ఆఫర్స్ ఉంటే కూడా క్లియర్గా చెప్పండి.
తప్పకుండా సార్. అయ్యో, మీతోటి దాదాపు 2 ఇయర్స్ నుంచి జర్నీ చేస్తున్నాం మనం.
Thank you.
So price వచ్చేసి మనకు ఆల్రెడీ ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాము, 8,000 per square yard.
Okay.
So HMDA limits వస్తే మాత్రం 3,000 రూపీస్ ఎక్కువ అవుతుందండి. అది అందరికీ తెలిసిందే, డిటిసిపి చలానా, హెచ్ఎండిఏ చలానా వేరియన్స్ అనేది ఉంటుంది.
అవునండి.
అండ్ స్పెషల్గా ఇప్పుడు మేము ఈ దసరా దివాళీ వరకు సన్లైట్ ప్రాపర్టీస్ నుంచి ఎవరైనా వచ్చి మనకు సన్లైట్ ప్రాపర్టీ నుంచి చూసి మేము కాల్ చేస్తున్నాం అన్న వారికి ఒక 5 గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నాము.
ఓకే.
ఇస్తాము.
Very good sir.
So and ఇంకొకటి ఏంటంటే అడిషనల్ గా 15 డేస్ లో పేమెంట్ చేస్తే రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీ చేపిద్దాం.
ఓకే, సూపర్ అండి. అద్భుతమైనటువంటి ఆఫర్లు కూడా అందించడం జరుగుతుంది.
మీకోసమే అది కూడా.
Okay, super sir, super. Thank you అండి. చూస్తున్నారు కదండి, మనం వచ్చేసి సార్ దగ్గర డీటెయిల్స్ అన్ని క్లియర్ గా తెలుసుకోవడం జరిగింది. ఎవరైనా షాద్ నగర్ లొకేషన్ లో అప్కమింగ్ రీజనల్ రింగ్ రోడ్ కి ఇన్సైడ్ లో 12 ల్యాక్స్ బడ్జెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నట్లయితే ఈ దసరా దివాళీ టైంలో అప్రోచ్ అవ్వండి. ఇక్కడ కంపెనీ తరపు నుంచి మంచి బ్యూటిఫుల్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. సో మన ఛానల్ పేరు చెప్పినట్లయితే ఇక్కడ వీళ్ళు స్పెషల్ గా మనకి 5 గ్రామ్స్ గోల్డ్ ఆఫర్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ అన్ని క్లియర్ గా తెలుసుకొని ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.